తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు కోనేరెడ్డి. తెనాలికి చెందిన గీతాంజలి మరణానికి కారకులెవరు? అసలు ఏం జరిగింది? చనిపోవడానికి కారణాలేంటి? సూసైడా లేక పక్కా ప్లాన్డ్ మర్డరా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఇప్పుడిదే కుదిపేస్తోంది. తన భార్య సోషల్ మీడియా ట్రోలింగ్ వల్లే సూసైడ్ చేసుకుందని గీతాంజలి భర్త బాలచంద్ర ఆరోపిస్తుండగా అతను పోలీసులకి దీనిపై ఫిర్యాదు కూడా చేశారు. తెనాలిలోని ఇస్లాంపేటలో ఉంటారు గీతాంజలి దేవి. ఆమె వయసు ఇరవై తొమ్మిదేళ్లు. గీతాంజలి భర్త బాలచంద్ర బంగారం పనిచేస్తుంటారు. వీరికి ఇద్దరు కూతుళ్లు కూడా ఉన్నారు. గీతాంజలి మృతిపై విచారణ మొదలుపెట్టిన పోలీసులు ట్రోల్ చేస్తూ దూషించిన వారిని గుర్తించే పనిలో ఉన్నారు. మరోవైపు బాధిత కుటుంబానికి అండగా ఉంటామని వైసీపీ నేతలు ప్రకటించారు. ఇదిలా ఉంటే నాలుగు రోజుల క్రితం రైలు పట్టాలపై కొన ఊపిరితో పడి ఉంది గీతాంజలి. అప్పటి నుండి తను నిన్న ప్రాణాలు వదిలే వరకు ఏం జరిగింది, ఈ ట్రోలింగ్ వెనుక ఏం జరిగింది అనేది ఒక్కసారి గమనిస్తే ఈ నెల నాలుగున ప్రభుత్వం నుంచి ఇంటి పట్టా తీసుకుంది గీతాంజలి. ఈ సందర్భంగా గీతాంజలి ప్రభుత్వానికి thanks చెప్తూ సొంత ఇల్లు నా కళ ఈ రోజుతో నెరవేరిందంటూ కళ్లల్లో వెలుగులతో గుండె నిండా సంతోషంతో మాట్లాడిన గీతాంజలి అనే ఈ మహిళ ఇటీవల సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. ఇల్లు వస్తుందని అనుకోలేదని, స్టేజ్ మీద పట్టా తీసుకుంటానని అస్సలు అనుకోలేదంటూ గీతాంజలి సంబరపడిపోయింది. ఆ సంతోషంలో ఓ మీడియా ఛానల్తో మాట్లాడుతూ ఆమె మాట్లాడిన మాటలు కొన్ని గంటల్లోనే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆ తర్వాత గీతాంజలిపై విపరీతమైన ట్రోలింగ్ మొదలైంది. అయితే గీతాంజలి సోషల్ మీడియాలో ట్రోలింగ్ భరించలేకే ఆమె ఆత్మహత్య చేసుకుందని కొంతమంది పోస్టులు పెడుతున్నారు. వ్యక్తిగత కారణాలతోనే గీతాంజలి ఆత్మహత్య చేసుకున్నారనేది మరికొందరి వాదన. అయితే ఎలా చనిపోయిందనే విషయంలో మాత్రం క్లారిటీ లేదు. కాకపోతే ఆ మహిళ ఆనందం ఆదిలోనే విషాదంగా మారటంపై సోషల్ మీడియా నెటిజనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సీఎం వైఎస్ జగన్ ఆదేశాలతో ఇవాళ ఆమె నివాసానికి వైసీపీ నేతలంతా వెళ్లనున్నారు. విపరీతమైన ట్రోలింగ్ తో గీతాంజలిని వేధింపులకు గురి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం జగన్ పోలీసులను ఆదేశించారు. స్థానిక ఎమ్మెల్యేతో మాట్లాడి గీతాంజలి కుటుంబానికి అండగా నిలవాలని సూచించారు. గీతాంజలికి ఇద్దరు చిన్నారులున్నారు. తల్లి మరణంతో ఆ ఇద్దరు చిన్నారులు తల్లడిల్లిపోతున్నారు. గీతాంజలి తనకు అమ్మఒడి అందిందని, కుటుంబ సభ్యులకు కూడా మిగతా పథకాలు సరిగ్గా అందుతున్నాయని వైరల్ అయిన వీడియోలో చెప్పినందుకే ఇలా ట్రోల్ చేస్తారా అంటూ వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు.
ఇది ఇలా ఉంటే తెనాలిలో గీతాంజలి మృతిపై బీసీ కమిషన్ సీరియస్ అయింది. గీతాంజలి మృతికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బీసీ కమిషన్ సభ్యుడు మారేష్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. రైల్వే, స్థానిక పోలీసులతో మాట్లాడిన మారేష్ కుమార్ గీతాంజలిని సోషల్ మీడియాలో వేధింపులకు గురి చేసిన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. ఇంకా ఈ గీతాంజలి మరణం వార్త విన్న పలువురు దిగ్భ్రాంతిని తెలియజేశారు.